Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు మరొక ముఖ్యమైన మొక్క గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అదేనండి ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్క. దీనినే స్పైనీఉసిరి అని పిలుస్తారు. అదేవిధంగా దీన్ని Mullausiri, Prikliusiri, Spynepigveed అని కూడా పిలుస్తారు. అయితే ఈ మొక్క యొక్క శాస్త్రీయనామం Amaranthasspinosas. ఇది యాక్చువల్గా ఉష్ణమండల America కు చెందిన మొక్క అయినప్పటికీ ప్రపంచవ్యాప్తంగా చాలా ఖండాలలో ప్రవేశపెట్టబడిన హానికరమైన కలుపు మొక్కగా చెప్పుకోవచ్చు. అయితే మన ఆసియా ఖండంలో ఈ మొక్క ఎక్కువగా వరి పొలాల్లోనూ వరి సాగులోనూ తీవ్రమైన కలుపు మొక్కగా మనకు కనిపిస్తుంది. ఈ మొక్క ఎక్కువగా పొలాల్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే ఆఫ్రికాలో ఈ మొక్కని ఆహార పంటగా ఎక్కువగా పండించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మొక్క ఒక కలుపు మొక్క అయినప్పటికీ కూడా చాలా దేశాలలో దీన్ని ఆహార పంటగా పండిస్తున్నారు. ఉదాహరణకు Brezil దేశంలో అయితే ఈ మొక్కని Karurudiforko అని పిలుస్తారు. ఇక్కడ దీనిని స్వచ్ఛమైన బ్రెజ్డ్ లేదా ఉప్పుగా ఉండే గంజి తయారీలో దీనిని ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే థాయిలాండ్ దేశంలోని థాయ్ వంటకాల్లో అయితే దీన్ని చాలా విలువైనదిగా చెబుతారు. ఇక్కడైతే దీనిని Pakkhom అని పిలవడం జరుగుతుంది. అలాగే ఈ మొక్కను తమిళంలో అయితే Mallikkeerai అని కూడా పిలుస్తారు. అదే ఫిలిప్పైన్స్లో అయితే ఈ మొక్కని ఆహారంగా ఉపయోగిస్తూ Kulitis అని పిలుస్తారు. అదేవిధంగా మాల్దీవుల భాషలో అయితే ఈ మొక్కని మసాగు అని పిలువబడే దీని ఆకులను మాల్దీవులు తమ ఆహారంలో ఉపయోగిస్తూ ఉంటారు. అదేవిధంగా మెక్సికన్ మార్కెట్లలో అయితే దీన్ని క్విలెట్ క్వింటో నిల్ అని లేబుల్ చేయబడిన జాతుల్లో దీన్ని ఒకటిగా చెబుతారు. అదే బంగ్లాదేశ్లో అయితే ఈ మొక్కను Katanot అని కూడా పిలుస్తారు. అదేవిధంగా మణిపూర్లో అయితే ఈ మొక్కని చెంగ్ క్రూక్ అని పిలుస్తూ స్టైర్ ఫ్రైలో మరియు ఇతర కూరగాయలు కలిపిన పులుసులలో ఆహారంగా దీన్ని ఉపయోగించడం జరుగుతుంది. అదే మారిషస్లో అయితే దీన్ని Bredmalbar అని కూడా పిలుస్తారు. అయితే మన భారతదేశంలోని దీన్ని జానపద వైద్యంలోను మరియు ఈ మొక్కకి పూచే కాయల బూడిదను కామెర్ల వ్యాధి చికిత్సలోను కూడా ఉపయోగిస్తూ ఉంటారు.
అదేవిధంగా ఈ అమరాంతిస్ స్పినోసస్ మొక్కని హిందీలో అయితే కాంతా చౌలై అని, అదే మలయాళంలో అయితే కిట్టు మల్లెంకీరా అని కూడా పిలుస్తారు. అదే తమిళంలో అయితే Mallikkeerai అని, అదే మరాఠీలో అయితే కాంటీ బాజీ అని కూడా ఈ మొక్కకి పేర్లు ఉన్నాయి. ఈ మొక్క ఎక్కువగా మనకు దాదాపుగా 100 సెంటీమీటర్లు ఎత్తు వరకు పెరుగుతుంది. దీన్ని ఆహారం మరియు ఔషధాల మూలంగా స్థానిక ఉపయోగం కోసం ఎక్కువ మంది పండిస్తూ ఉంటారు. దీని ఆకులను కొన్నిసార్లు అయితే స్థానిక మార్కెట్లలో ఆకుకూరగా కూడా ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే దీని లేత ఆకుల రెమ్మలు ఆకుకూరగా వండుకొని తినడం జరుగుతుంది. అయితే దీన్ని వంట చేయడానికి ముందు ఈ మొక్కకు ఉండే ముళ్ళును, పదునైన ముళ్ళును కత్తిరించి వేయాలి. అలాగే దీని లేత ఆకులను ఎండబెట్టి ఆఫ్ సీజన్లో ఉపయోగించడం కోసం దీన్ని నిల్వ చేస్తూ ఉంటారు. ఈ మొక్క ఎక్కువగా మనకి ఎక్కడ కనిపిస్తుందంటే ఇది రోడ్ల ప్రక్కన, అదేవిధంగా వ్యర్థ ప్రదేశాలు మరియు పంట పొలాల వద్ద, బహిరంగ ప్రదేశాల్లో ఎక్కడ పడితే అక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇది బాగా ఎండిపోయిన సారవంతమైన నేలను ఇష్టపడుతుంది. అదేవిధంగా తేమతో కూడిన నేలలో కూడా ఇది బాగా పెరుగుతుంది. అలాగే ఈ మొక్కను ఎక్కువగా దేనికి ఉపయోగిస్తారంటే అంతర్గత రక్తస్రావం మరియు విరోచనాలు, అధిక రక్తస్రావం, అధిక ఋతుస్రావం మరియు పాము కాటు, నోట్లో పుండ్లు, ముక్కు నుండి రక్తం కారడం, అదేవిధంగా గాయాలను, అలాగే కాలిన గాయాలు, కురుపులు, తామర వంటి వాటిని ఈ మొక్కని ఉపయోగించి చికిత్స ద్వారా ఇవన్నీ కూడా మనం నివారించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్రకృతి మొక్కల గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, thank you watching. Thank you, thank you one and all.